Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ ఆలూ ఆనియన్ పకోడీ. దీనికి ముందుగా ఆలూని ఇట్లా పొట్టు తీసుకొని తీసుకోవాలి. ఆలు పైనున్న పొట్టునంతా తీసేసుకొని ఇట్లా తురుముకోవాలి. ఇక్కడ నేను 2 ఆలుగడ్డల్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ తురుముకున్న దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని మొత్తం అంతా వాష్ చేసుకోవాలి. ఇట్లా 2 టైమ్స్ వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ 2 ఆలుగడ్డల్ని తురుముకున్నాను. ఇందులోకి ఒక ఆనియన్ని తురుముకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం పేస్ట్ని వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడిని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కారం, కొత్తిమీర వేసుకోవాలి. హాఫ్ కప్ బియ్యపిండిని వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్ శనగపిండిని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలుపుకోవాలి. బియ్యపిండిని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం బియ్యపిండిని వేసుకొని కలుపుకోవాలి. పకోడీ పిండిలాగా వచ్చేంత వరకు బియ్యపిండిని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పకోడీలాగా వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసుకుంటే ఆలూ ఆనియన్ పకోడీ రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.